ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న దోశ అండి ఇదైతే. ఉలవలతో చేసిన దోశ. అలానే దీన్ని హార్స్ గ్రామ్ అని కూడా అంటారు. టేస్ట్ మటుకు అద్దరిపోతుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మర్చిపోరు, అంత టేస్టీగా ఉండే దోశలు. చూడండి, ఇలా ఇన్స్టెంట్గా కాకుండా ఇలా మనం నానబెట్టుకొని చేసుకోవడం వల్ల దోశలు మనకు త్వరగా అరుగుతాయి. అలానే హెల్త్కి చాలా మంచిది. డైట్ చేసే వారికి కానీ అలానే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి కానీ చాలా బాగా పనిచేస్తుంది ఈ దోశలు. చూడండి, ఇక దీని మీద అయితే కడప కారం కూడా వేసామంటే ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. ఫ్రెండ్స్, ఇలా దోశలు అయితే వేసేసుకున్నాం కదా. చూడండి ఫ్రెండ్స్, ఇలా దోశలు అయితే చేసేసుకున్నాం కదా. ఈ దోశలు అలానే పల్లి కొబ్బరి చట్నీ నేనైతే ఎలా చేశానో ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. Hi friends, welcome back to Revathi's kitchen and blogs. మన ఛానల్లో ఇవాళ వీడియో ఏంటంటే ఒక కప్పు ఉలవలండి. ఇవైతే ఉలవలతో దోశలు చాలా టేస్టీగా ఉంటాయి, అలానే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఎలా చేసేయాలో చూసేద్దామా? ఫస్ట్ అయితే ఒక కప్పు ఉలవలు తీసుకోవాలంటే ఈ ఉలవలతో మనం చారు చేసుకోవచ్చు. ఇలా చాలా రకాలుగా అయితే చేస్తారండి. ఇవాల్టి వీడియో వచ్చేసి దోశలండి. ఒక కప్పు ఉలవలు తీసుకోవాలి, అలానే పావు కప్పు వరకు మినప్పప్పు, అలానే హాఫ్ కప్పు బియ్యం. మనం రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు, మంచి బియ్యం అయినా తీసుకోవచ్చు అండి. ఇలా ఈజీగా సింపుల్గా చేసుకునే దోశలు ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే ఇంటిల్లి బాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. అలానే కొద్దిగా మెంతులు వేసుకుంటే టేస్ట్ అద్దరిపోతుంది, అలానే కలర్ కూడా దోశలు చాలా బాగా వస్తాయి. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని ఫస్ట్ అయితే ఉలవలు తీసుకోవాలండి. నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. అలానే మినపప్పు, బియ్యం, మెంతులు అన్నీ ఒకేసారి వేసేసి ఒక 2-3 సార్లు కడిగేసుకున్నామంటే దీంట్లో ఉండే డస్ట్ అంతా పోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా హెల్త్కి ప్రోటీన్స్ అందించే దోశ అండి ఇదైతే ఉలవలతో దోశ. దీన్ని హార్స్ గ్రామ్ అని కూడా అంటారు. ఇక్కడ 2 సార్లు అయితే కడిగేసుకుందాం. చూడండి, ఇలా 2-3 సార్లు అయితే కడిగేసాక మంచినీళ్ళు అయితే వేసేసుకొని పెట్టుకున్నామంటే ఇప్పుడు ఇవే నీళ్ళతోనే మనము గ్రైండ్ చేసుకోవచ్చు. ఒక 6 అవర్స్ పాటు నానబెట్టుకున్నామంటే నైట్కి మనం మిక్సీ వేసుకోవచ్చు. అలానే మార్నింగ్కి దోశలు ఫర్మెంట్ అయ్యి మార్నింగ్కి దోశలు అనేటివి వేసుకోవచ్చండి. ఇలా హెల్తీగా చేసి పెట్టండి. డైట్ చేసేవారికి కానీ వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి కానీ చాలా బాగా పనిచేస్తుంది. రోజు ఒకే రకం దోశ కాకుండా ఇలా కొత్తగా అయితే చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు, ఒకటికి 2 తింటారండి, అంత టేస్టీగా ఉండే దోశలు. 6 గంటల తర్వాత అయితే చూసేద్దాం. చూడండి, ఒక 6 అవర్స్ తర్వాత అయితే ఇవి బాగా నాన్నయి ఉలవలు అలానే మినప్పప్పు, బియ్యం చూసారా, ఇలా మొత్తం నానాక ఈ వాటర్ని వంపేసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో ఈ ఉలవలు అన్నీ ఉన్న మిశ్రమాన్ని ఇందులో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, ఇలా కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుంటేనే బాగుంటుంది. కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూసారా? చూడండి, ఇలా ఒక గిన్నెలో అయితే వేసుకోవడం. చూసారా, ఇలా మెత్తగా అయితే రుబ్బుకున్నాం కదా గ్రైండర్. మిగతా కూడా ఇదే ప్రాసెస్లో వేసుకోవాలి. చూడండి, అదే ప్రాసెస్లో అయితే ఒక 2-3 సార్లు అయితే వేసుకున్నా అంటే నేనైతే. చూసారా, పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి అయితే కింద పైకి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్నాక కలిపితేనే మనకు దోశలు అనేటివి చాలా బాగా వస్తాయండి. మార్నింగ్ వేసుకున్నప్పుడు మనకు విరిగిపోకుండా మెత్తగా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. చూసారా, ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి. కింద పైన అంతా అంతా సెట్ అవ్వాలి కదా మొత్తం. చూడండి, ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకున్నాక నైట్ అంతా ఇది ఫర్మెంట్ అవ్వాలి. మార్నింగ్ మిగతా ప్రాసెస్ అయితే చూడండి, నైట్ అంతా మనము ఇలా పులియనివ్వాలి. చూసారా ఎంత బాగా పొంగిందో. చూసారా, ఇలా మొత్తం ఇలా పొంగింటే దాన్ని పైకి కిందకి ఇలా మొత్తం అంతా అన్నామంటే మొత్తం అంతా సెట్ అవుతుందండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా తగినంత సాల్ట్, అలానే వంట సోడా రెండు వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకున్నామంటే దోశ పిండి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఈ దోశ పిండిలోకి పల్లీ చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా ఏదైనా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మొత్తం అయితే కలిపేసి పెట్టుకోవాలి. ఉలవలతో దోశలు హెల్త్కి చాలా మంచిది, చాలా కూడా బాగుంటాయండి దోశలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా కొద్దిగా నాననివ్వాలి. ఒక గంట ముందు మనము ఇలా ఉప్పు వంట సోడా వేసుకున్నామంటే సరిపోతుంది. మిగతా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. పల్లీ కొబ్బరి చట్నీ అయితే ఎలా చేయాలో చూసేద్దాము. ఒక హాఫ్ కప్పు పల్లీలు అయితే తీసుకోవాలి. అలానే కొబ్బరి గినండి, పచ్చి కొబ్బరి వేస్తే టేస్ట్ అదిరిపోతుంది. అలానే ఒక 10 పచ్చిమిర్చి, ఒక ఆనియన్, ఒక టమోటో, అలానే కొద్దిగా ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు అండి. సింపుల్గా చేసుకునే చట్నీ అండి ఇదైతే. చూడండి, ఒక కళాయి అయితే తీసుకుని ఇందులో ఫస్ట్ అయితే పల్లీలు వేయించుకోవాలి. చూడండి, పల్లీలు అయితే ఇలా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా ప్లేట్లో వేసుకుంటే చల్లగా అయిపోతాయి. చూడండి, ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి ఇలా చిన్నగా అయితే కట్ చేసుకొని ఇక్కడ ఆల్రెడీ ఆయిల్ కూడా వేసి పెట్టానండి. ఇందులో అన్నీ వేసుకొని ఒక 5 నిమిషాలు అయితే మగ్గించుకున్నామంటే టేస్టీగా ఉండే పల్లీ కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోతుంది.
చివరగా కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసామంటే అదిరిపోయే చట్నీ అయితే రెడీ. చూడండి, ఇక్కడ చట్నీ అయితే మగ్గేలోపు మనం కొబ్బరి అయితే ఇలా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, చివరగా కొద్దిగా కొత్తిమీర అలానే పుదీనా వేస్తే టేస్ట్ మటుకు అదిరిపోతుందండి. మీరు కూడా ఇలానే చేస్తారా ఫ్రెండ్స్? మీరు ఇలానే చేస్తే ఒక చిన్న కమెంట్ అయితే పెట్టండి. మీరు ఎలా చేస్తారో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. చూడండి, కొబ్బరి ముక్కలు అయితే ఇలా రెడీ అయ్యాయి కదా. ఇప్పుడు ఇవైతే ఒక మిక్సీ జార్లో వేసుకొని మనం మిక్సీ అయితే వేసుకోవాలి. చూడండి, ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఫస్ట్ ఇందులో కొబ్బరి ముక్కలు అలానే పల్లీలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. చూడండి, ఫస్ట్ అయితే ఇవి రెండు మిక్సీకి అయితే వేసేద్దాము. చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నాక మనం మగ్గించుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసి కొద్దిగా వాటర్ వేసి మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. పల్లీ కొబ్బరి చట్నీ అయితే రెడీ. చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా పల్లీ చట్నీలోకి పోపు అయితే పెట్టేసుకుందాం. చూడండి, ఒక బౌల్ తీసుకొని ఇందులో అయితే చట్నీ అయితే వేసుకోవడం. చూడండి, అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసి కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు అన్నీ వేసుకొని అలానే ఒక ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర ఆవాలు, కరివేపాకు. చూడండి, ఇవన్నీ ఇలా వేగాక కొద్దిగా జీలకర్ర ఆవాలు, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని పోపు అనేది చట్నీలో వేసుకోవాలి. చూసారా, టేస్టీగా ఉండే పల్లి కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇలా గట్టిగా చట్నీ అయితే చేసేసుకున్నాము. ఇక దోశ పిండి రెడీ, చట్నీ కూడా రెడీ అండి. చూడండి, దోశ పిండి అయితే రెడీ అయిపోయింది కదా. అలానే చట్నీ పెన్నం అయితే పెట్టాను. చూడండి, పెన్నం మీద ఇలా నీళ్ళైతే వేసుకొని ఇప్పుడైతే ఒక ఆనియన్తో ఇలా రుద్దామంటే మనకు దోశలు విరిగిపోకుండా ఈజీగా వచ్చేస్తాయి. ఎలాంటి దోశలైనా కానీ మనం ఇలా ఆనియన్ అయితే తిప్పామంటే ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, దోశ అయితే ఇలా వేసుకున్నామంటే సరే, ఇలా వేసుకుని కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి. టేస్టీగా ఉండే ఉలవలతో చేసిన దోశలండి. వీటిని హార్స్ గ్రామ్ అని కూడా అంటారు. ఆరోగ్యానికి అయితే చాలా చాలా మంచిది. ఇలా వారానికి ఒకసారి చేశారంటే చాలండి. చూడండి, దోశ అయితే క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. సరే, ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అంత టేస్టీగా ఉండే దోశలు. ఒకసారి మీరు కూడా ఇలా చేసి పెట్టండి. చూడండి, ఇలా క్రిస్పీగా కావాలంటే క్రిస్పీ. చూడండి, దోశ అయితే ఇలా మొత్తం అయితే ఇలా చేసుకొని తీసుకున్నామంటే ఇక్కడ టేస్టీగా ఉండే దోశ అయితే రెడీ. చూడండి, ఇందులో కొద్దిగా కడప కారం అండి. కడప కారం అంటే ఏం లేదు, ఆనియను ఒక 2 ఆనియన్స్, ఉప్పు, కొద్దిగా చక్కెర వేసి కారం వేసి ఇలా మొత్తం అంతా తీసుకున్నామంటే టేస్టీగా ఉండే కడప కారం రెడీ అయిపోతుంది. దోశలు వేసుకొని తిన్నారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు. మిగతా కూడా ఇలానే వేసుకోవాలి అండి. దోశలు అయితే ఇలా వేసుకున్నాం కదా, ఇంకా పల్లి కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా, ఇది కూడా వేసుకుందాం. టేస్టీగా ఉండే పల్లి కొబ్బరి చట్నీ అండి. ఒకసారి మీరు కూడా ఇలానే చేస్తారా? ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్టీగా ఉండే పల్లి కొబ్బరి చట్నీ అలానే దోశ అండి. చూడండి, ఇక టేస్ట్ అయితే చేసేద్దామా. ఇక్కడ దోశ అలానే కడప కారం కొబ్బరి చట్నీ. చూడండి, టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. అంత టేస్టీగా ఉండే దోశలు పల్లీ చట్నీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకు.